ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న వీర జవాన్ల ధైర్య సాహసాలను కీర్తిస్తూ శనివారం చీమకుర్తి పట్టణంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో భారీగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో అగ్రభాగాన జాతీయ జెండా చేతబూని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ఉత్సాహంగా ముందుకు సాగారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీని పట్టణంలోని నెహ్రూ నగర్ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు భారీ జాతీయ పతాకంతో పెద్ద ఎత్తున దేశాభిమానాన్ని చాటుకుంటూ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించిన సైనికులకు సంఘీభావం తెలుపుతున్నట్టు తెలిపారు. అలాగే అసువులు బాసిన వీర జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇద్దరు చిన్నారులు నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ప్రజాకవి పిన్నెక శ్రీనివాసరావు సింధూరం అనే పేరిట ఆపరేషన్ సింధూర్పై తాను రాసిన కవితను వినిపించి దేశభక్తిని చాటారు. కార్యక్రమంలో బీజేపీ నేత మాజీ MLA Dara Sambaiah, Janasena incharge Kandukuri Babu, P D Joseph, commissioner Y Ramu Krishnaiah, A M C chairman Mannam Rajeswari, Mannam Prasad, municipal chairman G Rajalakshmi, కౌన్సిలర్లు గొల్లపూడి రమాదేవి, గోరంట్ల అంజలి, టీడీపీ నాయకులు గొల్లపూడి సుబ్బారావు, కాట్రగడ్డ రమణయ్య, ఎడ్లవల్లి రామబ్రహ్మ, అడకా స్వాములు, రావిపాటి రాంబాబు, కందిమళ్ల గంగాధర్రావు, గొల్లపూడి కోటేశ్వరరావు, బీజేపీ నాయకులు వరప్రసాద్, బొడ్డు శంకర్, అపర్ణ, బొడ్డపాటి వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, జనసేన నాయకులు పల్లపు శివప్రసాద్, తాతినేని శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మీ వాళ్ళందరినీ తీసుకొని రా, పంపించు. చివరికి దుర్గా వాళ్ళందరినీ వెనక్కి తీసుకెళ్ళాలి నువ్వు. వెనక్కి తీసుకెళ్ళండి ఆ జనాల్ని. ఆ అనిత, ఈ గ్రూప్ ఈ గ్రూప్ వాళ్ళు.
జయప్రదం చేయండి సైనికులు, సైనిక త్రివిధ దళాలకు మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. జయప్రదం చేయండి త్రివిధ దళాలకు మద్దతుగా జరుగు తిరంగా ర్యాలీని ఖండించండి పహల్గాం దాడిని, ఖండించండి పహల్గాం దాడిని.
సంతనూతలపాడు నియోజకవర్గ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు తిరంగా ర్యాలీ చీమకుర్తి పుర ప్రముఖులు, మహిళలు, ఉద్యోగస్తులు అందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు కూడా ఈ తిరంగా ర్యాలీకి సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. దీనికి ధన్యవాదాలు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్యక్రమం స్పెషల్ ఆఫీసర్ గారు పీడీ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
తిరంగా కార్యక్రమం మన సైన్యం చేసినటువంటి అద్భుతమైనటువంటి ఒక దీనికి మద్దతుగా ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో మరి చీమకుర్తి పట్టణంలో పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి వచ్చి ఈరోజు ఈ తిరంగా యాత్ర కార్యక్రమాన్ని సక్సెస్ చేసినట్టు చేసినందుకు మొట్టమొదటిగా అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఎవరైతే దేశం కోసం తమ అసూలు బాసినటువంటి మురళీ నాయక్ గారికి మనందరి తరపున వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు సైన్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ప్రశాంతంగా మన గ్రామాల్లో మన ఇళ్లలో ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే అది సైన్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చేసేటటువంటి వారు మన దేశం కోసం మన కోసం వాళ్ళు పోరాడుతున్నారు. అందువల్ల మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. కాబట్టి ఈరోజు నైతికంగా వారికి అన్ని విధాలా కూడా మనం మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి వారికి హౌస్ ట్యాక్స్ లో కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు. మరి భారత పౌరులమైన మనందరం కూడా మద్దతు తెలపాలా. మా మరింత మనం రక్షణ రంగంలో మన దేశం మరింత ఉవ్వెత్తున ఎదగాలని, సూపర్ పవర్ గా కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే నాయకులందరికీ, ఉద్యోగులకి, డ్వాక్రా మహిళలకి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ప్రాముఖ్యం మీ అందరికీ తెలుసు. నిన్న రాత్రి విజయవాడలో పాల్గొన్నాం, పొద్దున గుంటూరులో పాల్గొన్నాం. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడో ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాను. కొంతమందికి అప్పుడు పుట్టుండరు, కొంతమంది అప్పుడు పుట్టిన వాళ్ళకి ఇప్పుడు ఓటు హక్కు వచ్చి ఉంటుంది. మాజీ ఎమ్మెల్యేగా, కూటమి నాయకుడిగా, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను ఇక్కడ కూటమి తరఫున వచ్చున్నాను. మీకు అందరికీ తెలుసు విషయం, పాకిస్తాన్లో తీవ్రవాదుల్ని పాకిస్తాన్ ప్రభుత్వమే పోషిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ భారతదేశాన్ని, భారత సార్వభౌమాధికారాన్ని అధికారాన్ని బలహీనపరచడానికి కొంత కుతంత్రాలు పన్నుతూ రాష్ట్రంలో, దేశంలో అనేక సంవత్సరాలుగా తీవ్రవాద కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తుందనంటే తీవ్రవాద కార్యక్రమాలతో మాకు సంబంధం లేదు, మేము వాళ్ళని ప్రోత్సహించట్లేదని చెబుతుంది. కానీ తీవ్రవాదుల్ని మొన్న మట్టు పెట్టినప్పుడు మన సైన్యం వెళ్ళి తీవ్రవాద స్థావరాలన్నీ కూడా గుర్తించి తీవ్రవాద స్థావరాల మీద దాడులు చేసి ముఖ్యులందరినీ కూడా చంపి, వాళ్ళ కుటుంబాలను చంపి తిరుగులేని ఆధిపత్యాన్ని, వాళ్ళ విమానాశ్రయాలను, నౌకాశ్రయాల్ని అన్నింటినీ కూడాను పూర్తిగా ధ్వంసం చేసి విమానాశ్రయాల్లో అన్నీ కూడా తగలబడిపోయి పాకిస్తాన్ ఇవాళ ఉనికి లేని పరిస్థితుల్లో ఉంది. భారత్ మాతాకి వందే వందే, జై హింద్.
జై. మాతరం, మాతరం.
మనకి ఈ సింధూరు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఇంకా కొనసాగిస్తూ అసూలు బాసిన సైనికులందరికీ కూడా మా తరపున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగించి ఆ తీవ్రవాదుల్ని తుదముట్టించే వరకు కూడా విశ్రమించరాదని చెప్పేసి, అదేవిధంగా ప్రజలందరి తరపున కూడా.
త్రివిధ దళాలకు మద్దతుగా తిరంగా యాత్రను జరుపుకుంటా ఉన్నాం. ఈ తిరంగా యాత్రకు సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తిలో నాయకత్వం వహించి ముందుకు నడిపించిన స్థానిక శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు రాష్ట్ర బీజేపీ నాయకులు గౌరవనీయులు శ్రీ దారా సాంబయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజలకు, కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆపరేషన్ సింధూర్ కారణం జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్లో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసిన దాడిలో ఇరవై ఆరు మంది హిందువులు టూరిస్టులుగా దేశం నలుమూల నుంచి వెళ్ళిన వాళ్ళని మతం పేరుతో గుర్తుపట్టి అత్యంత హేయంగా, కిరాతకంగా తన కుటుంబం మధ్యనే దారుణంగా చంపడం జరిగింది. దీనికంటే ముందు జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉందో మనందరికీ తెలుసు. గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జమ్మూలో మూడు వందల యాభై నాలుగు అధికరణాన్ని రద్దు చేయటం, అక్కడ త్రీ సెవెంటీ అధికరణాన్ని రద్దు చేయటం, ఆ తరువాత శాంతి భద్రతలను కాపాడే విషయంలో ఎన్నో రోజులుగా ఉన్నటువంటి రాష్ట్రపతి పాలనలో ఉన్నదాన్ని ఎన్నికలు పెట్టి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, తద్వారా మంచి భరోసా కాశ్మీర్ మీద ఏర్పరచడం, దాదాపుగా గత సంవత్సరంలోనే దాదాపు మూడు కోట్ల మంది మన భారతదేశం నుంచి జమ్మూ కాశ్మీర్కి పర్యాటకు వెళ్ళటం, ఈ చర్యలన్నీ పాకిస్తాన్ ఉగ్రవాదులకి మింగుడు పడకుండా ఉన్నాయి. కాశ్మీర్లో మన జాడ కరువైతే ఇదే విధంగా భారతదేశం నుంచి జమ్మూ కాశ్మీర్కి అందరికీ వస్తుంటే అక్కడున్న ముసల్మాన్లకి పర్యాటకం ద్వారా భోజనం లభిస్తే, తిండి లభిస్తే, తద్వారా ఆర్థిక పరిపుష్టత ఏర్పడితే ఈ దేశంలో పాకిస్తానీ ఉగ్రవాదం బతకదు అనే ఉద్దేశంతో, మళ్ళీ భయభ్రాంతుల్ని చేయాలనే ఉద్దేశంతోనే పెహల్గాం దాడికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రభుత్వం కంకణం కట్టింది.
మనం ఎవరి మీద ముందుగా యుద్ధం చెయ్యం. ఎక్కడైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు పెహల్గాం దాడి చేశారో, ఎక్కడైతే పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో వాళ్ళని పెంచి పోషించే లక్ష్యాలను మాత్రమే గురి చేసుకొని మనం వాటిని మట్టు పెట్టడం జరిగింది. కానీ పాకిస్తాన్ మేము ఈ జోలికి రాలేదు, ఉగ్రవాదులను మాత్రమే హతమార్చామని ఇండియన్ గవర్నమెంట్ చెప్తే వాళ్ళు మన జనావాసాల మీద కూడా బాంబింగ్ చేయడం జరిగింది. ఈ దేశంలో ఉన్న త్రివిధ దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టినాయి. తద్వారా మనం ఎక్కడా కూడా జనావాసాల మీద వేయలేదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎయిర్ బేసుల్ని, ఉగ్రవాద లక్ష్యాల్ని, ఆర్మీను మాత్రమే ఖచ్చితమైన లక్ష్యంతో కొట్టిన ఏకైక దేశం భారతదేశం. అటు కానీ ఇటు కానీ జనావాసాలకి నష్టం జరగకుండా ఉగ్రవాదులు వాళ్ళు ఏ లక్ష్యమైతే నిర్దేశించుకున్నామో దాని మీదనే కొట్టాం. ఫైనల్గా నేను ఒకే ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కిలోమీటర్ల లక్ష్యంతో ప్రయాణించే బ్రహ్మాస్కే పాకిస్తాన్ అతలాకుతలమైతే ఎనిమిది వేల కిలోమీటర్ల లక్ష్యంతో ఖచ్చితమైన తత్వంతో కొట్టే అగ్ని ఫైవ్ ని వదిలితే పాకిస్తాన్ ఏమవుతుంది? అగ్ని ఫైవ్ తీస్తే ఏమవుతారు? పదిహేను బ్రహ్మాసులకే మీరు అతలాకుతలం అయిపోతే అగ్ని ఫైవ్ ఎనిమిది వేల కిలోమీటర్ల లక్ష్యం దాన్ని ఖచ్చితంగా ఎక్కడ కావాలో పిన్ పాయింట్ గా కొట్టుద్ది అగ్ని. అటువంటి అగ్ని ఫైవ్ వేస్తే ఏమవుతారు వీళ్ళు? కాబట్టి ఈ దేశంలో ఇంకో గొప్ప మార్పు ఏంటంటే కులం, మతం, పార్టీలు, రాజకీయాలు ఏవీ చూడకుండా భారతదేశ ప్రభుత్వానికి అండగా నిలిచి మేమందరం మీ వెనుకున్నాం, పాకిస్తాన్ని తుదముట్టించేంత వరకు మీకు మేము అడ్డుగా ఉండము, మీరే నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయాన్ని మేము స్వాగతిస్తామని అన్ని రాజకీయ పార్టీలు, మతాలు, కులాలు ఏకోన్ముఖంగా చేసినటువంటి యుద్ధమే ఆపరేషన్ సింధూర్. ఆడవారి నుదుట బొట్టును తీసేస్తే ఇండియా ఎటువంటి ఎటువంటి పరిణామాలను పాకిస్తాన్లో శాంపిల్ మాత్రమే. భవిష్యత్తులో మళ్ళీ పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే మీ దేశం వెనుక వదిలే లక్ష్యం అగ్ని ఫైవ్. గుర్తు పెట్టుకోవాలి. ఖబర్దార్ సైనికులారా, మేమందరం దేశం మొత్తం మీకు అండగా ఉంటాం, మీరు ముందుకు పదండి. దేశ ప్రధాని మోడీ గారికి కూడా అండగా ఉంటాం. మీ లక్ష్యాల్ని మా లక్ష్యంగా భావించి పనిచేసే మీకు మీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ జై భారత్.
జై జై భారత్, జై జై భారత్.
వచ్చి పిలవండి అంటే సుబ్బారావు నాలుగు గంటలకల్లా మేము అందరం వస్తాం. అదేవిధంగా ఎండిఓ గారు అడిగితే నాలుగు గంటలకల్లా సుబ్బారావు మేము అటెండ్ అవుతాం. మున్సిపల్ కమిషనర్ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్, హెల్త్ వాళ్ళని అందరినీ అడగంగానే, అదేవిధంగా పుర ప్రముఖులు కూడా కొంతమంది ఫోన్ చేసి అడిగాం, మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, చాలా మంచిది, మేము వస్తామని చెప్పి రంగా లాంటి వారు, రోటరీ క్లబ్ వారు, అదేవిధంగా ఇంకా ప్రముఖులు కందిమళ్ళ గంగారావు గారు, ఉన్నం సుబ్బారావు గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు మండల నావలపల్లిపాడు మండల సోదరి అపర్ణ గారు, అదేవిధంగా జనసేన నాయకులు అందరూ కూడా, ఎవరైనా పేరు చెప్పకపోతే నేను పిలిచి కూడా ఈ గుంపులో ఉన్నాను కాబట్టి చెప్పలేకపోతున్నాను. అందరూ కూడా మా కౌన్సిలర్లు ఇద్దరు, మహిళలు ఇద్దరు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదరి రాజేశ్వరి గారు, రాజ రమాదేవి గారు, అంజలి గారు, అదేవిధంగా అందరికీ కాటకట అంకారావు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకెవరైనా పేరు మిస్సిపోయినా అది నా తప్పుగా భావించండి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, చివరిగా ముఖ్య అతిథులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు నిన్నటి నుంచి మంచి ప్రోగ్రాం చేద్దాం, బాగా భారీగా చేద్దామంటూ మా ఎంటబడినటువంటి శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సంకల్పముతో సాగినవా ఓ సైనికుడా, తూటాల వర్షంలో తడిసినవా ఓ వీరుడా, సైన్యమై సంకల్పముతో సాగినవా ఓ సైనికుడా, తూటాల వర్షంలో తడిసినవా ఓ వీరుడా, ఆపరేషన్ సింధూరులో అసూలు బాసినవా, భరతమాతకు నుదిటి పైన తిలకంగా నిలిచావా. జోహార్ జోహార్ మా జవాను మురళీ నాయక, జోహార్ జోహార్ మా అమరుడ మురళీ నాయక. ఒక్కగానొక్క కొడుకని నిన్ను గారంగా పెంచే, సైన్యంలోనూ చేరుతనంటే భారంగా పంపే, దేశం కోసం ప్రాణాలిచ్చిన నీ ధైర్యం చూసే, జాతి గుండెలో ఉప్పొంగి సైనికుడా నిన్ను తలిచే, నీ తల్లి తల్లడిల్లే నీ తండ్రి చెప్పగిల్లే, తెలిపేను స్నేహితులే కన్నీటి వీడుకోలే. ఓ సైనికుడా నీ సాహసానికి దేశం గర్వించే, జై జవాన్ అంటూ నినదించే. జోహార్ జోహార్ మా జవాను మురళీ నాయక, జోహార్ జోహార్ ఓ అమరుడ మురళీ నాయక. కళ్ళి తట్టాల తల్లిదండ్రులను ఒంటిగా వదిలేసి, తల్లి భారతి సేవకు జమ్మూ కాశ్మీర్లో నడిచి, మూవన్నెల జెండాలో ఉండే పొదరలు చూపించి, యుద్ధంలో కాపాడాలని తలచి సైరను మోగినవు, సమరాలే చేసినవు, ఆ ముష్కర దాడుల్లో నేలను ముద్దాడావు. ఓ సైనికుడాను చేసిన త్యాగం మరువము ఎన్నటికీ. ఓ సైనికుడాను చేసిన త్యాగం మరువము ఎన్నటికీ. పదిలంగము మాటికి. జోహార్ జోహార్ మా జవాను మురళీ నాయక, జోహార్ జోహార్ ఓ అమరుడ మురళీ నాయక, జోహార్ జోహార్ ఓ వీర మురళీ నాయక, జోహార్ జోహార్ ఏ బాపు మురళీ నాయక.
ఈరోజు తిరంగా యాత్ర సందర్భంగా, ఆపరేషన్ సింధూర్ సందర్భంగా సైనికులకి మద్దతుగా భారతదేశం పాకిస్తాన్తో పోరాటం చేసే ప్రతి ఒక్కరికి మద్దతుగా ఈరోజు ఈ ర్యాలీ అద్భుతంగా జరిగినందుకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు బీజేపీ నాయకులు, మన మాజీ ఎమ్మెల్ ఎమ్మెల్యే గారు సాంబయ్య గారు, అదేవిధంగా జనసేన నాయకులు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ బాబు గారు, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పార్టీల అతీతంగా ప్రజలందరూ మన భారతదేశానికి, మన సైనికులకి మద్దతుగా ఈరోజు ఇంత అద్భుతంగా ర్యాలీ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మనందరం గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు మనం అందరం శాంతిగా బాగా మన దేశం బాగుందంటే సైక సైనికులు ఎంతో మన గురించి త్యాగాలు చేస్తున్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పాకిస్తాన్ టెర్రరిస్టులు పహల్గామ్లో అనవసరంగా అమాయకుల్ని దగ్గర దగ్గర ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మందిని చంపేశారు. అంటే హిందువుల కన్నా మన భారతీయులు చంపేశారు అనే పదం వాడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మన భారతీయులు చంపేశారు కాబట్టి అనవసరంగా ఈరోజు మన మన దేశము, మన సైనికులు ఈ పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని చంపడానికి, వాళ్ళని ఎదుర్కొనడానికి ఆపరేషన్ సింధూర్ ఎంతో సక్సెస్ఫుల్గా చేసినందుకు వాళ్ళందరికీ, మన మోడీ గారికి, మన ప్రైమ్ మినిస్టర్ గారికి, అందరికీ, మన దేశ నాయకులందరికీ ఒకే తాటి మీద ఉండి పాకిస్తాన్ మీద చర్యలు తీసుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పాకిస్తాను మనం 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 గుర్తుపెట్టుకోవాలా, మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చుట్టుపక్కల దేశాలన్నీ రకరకాలుగా ఉన్నాయి. మన భారతదేశం ఒక్కటే స్థిరంగా బ్రహ్మాండంగా ఉందంటే అది మన సైనికులు మనకు ఇచ్చిన కా మనల్ని కాపాడినందుకు అది మనం గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్ అనేక సందర్భంలో మన మీద దాడులు చేసేది, ప్రతి సందర్భంలో మనం వాళ్ళని తిరిగి తిప్పికొట్టామనే విషయం మనం తెలవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం పాకిస్తాన్ని యుద్ధంలో మనం గెలిచే విషయం మనము గుర్తుపెట్టుకోవాలి. అయినా కానీ ఇలాంటి టెర్రరిస్ట్ యాక్టివి యాక్టివిటీస్ మరీ ముఖ్యంగా కాశ్మీర్ జైలు మనం అందరం వ్యతిరేకించ వ్యతిరేకించాలా. ఈరోజు దేశము మన ప్రజలందరూ ఒకటయ్యి ఆర్మీకి మన ప్రభుత్వానికి మద్దతు తెలపాలని కోరుకుంటూ ఈ అద్భుతంగా మన సంతనూతలపాడు ప్రజలు, నాయకులు అందరూ ఈ మన భారతదేశానికి మన సైన్యానికి మద్దతు తెలిపినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన ర్యాలీ. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఆర్మీకి సైనికులకి మద్దతుగా ఒక బ్రహ్మాండమైన ర్యాలీ సంతనూతలపాడు నియోజకవర్గంలో కూటమి పార్టీలన్నీ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు ప్రజలందరూ పార్టీల అతీతంగా వచ్చి మద్దతుగా, ఆర్మీకి మద్దతుగా, జవాన్లకు మద్దతుగా బ్రహ్మాండమైన ర్యాలీ చేశారు. దగ్గర దగ్గర వెయ్యి మంది దాటి ఈరోజు చాలా ఉత్సాహంగా ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ప్రతి భారతీయుడు మన భారతదేశానికి మన ఆర్మీకి మద్దతుగా ఈరోజు ఈ ర్యాలీ చేశారనే విషయం తెలుస్తున్నాం. పాకిస్తాను ఎన్నిసార్లు మన టెర్రరిస్ట్ యాక్టివిటీస్తో కాశ్మీర్లో అనేక సందర్భాల్లో, బాంబేలో అన్నిట్లో చాలాసార్లు ఇలాంటి హిం హింసా సంఘటనలు చేయాలి చేశారు. మనం ఎన్నిసార్లు తిప్పికొట్టినా కానీ ఈ ఈ రోజు కూడా వాళ్ళకు బుద్ధి రాకుండా ఇలానే చేస్తూ ఉన్నారు. ఈసారి కూడా బ్రహ్మాండంగా మన మోడీ గారు, మన భారత ప్రభుత్వము ఈ పాకిస్తాన్ టెర్రరిస్టుని వెళ్ళి కా కా ఎన్నో చర్యలు తీసుకొని ఈరోజు ఈ సింధూర్ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా జరిగింది. రాబోయే కాలంలో కూడా పాకి ఇండియా అనేది ఏంటిదనే పాకిస్తాన్ తెలిసే విధంగా ఈరోజు చర్యలు తీసుకున్నారు. మన సైనికులకి మన ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ప్రజలందరూ ఇంత బ్రహ్మాండమైన ర్యాలీ తెలిపినందుకు, బ్రహ్మాండమైన ర్యాలీ తీసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా కాన్స్టిట్యున్సీ తరఫున నమస్కారం.